వేసేసావా గట్టిగా?
ఎంతసేపు ఉన్నదా?
డాక్టర్ గారి ఇంటికి వెళ్ళాను. ఒరే ఆగండి ఆగండి. కుదురు ఇదిగో. సరే అదే అది చెరుకుకాయ తీసుకోండి. ఆగండి,
కడుక్కుంటానండి.
కడుక్కోండి ఆగండి. తీసుకోండి. రే అంత లావుదా? చిన్నకాయలు రెండు తీసుకోండి, రేపు పొద్దున్న ఎలాగ తింటారుగా.
తీసుకొని
ఏ ఒకటి తీసుకోండి రా.
ఇంకొచ్చాను కాయ.
అలాగే నువ్వు లావు తీసుకో. లావుది కాపాడతలేదు పిల్లకి. అదిగోరా ఇదిగోరా ఇది ఇది.
ఇదా?
అక్కడికి వెళ్ళి కడుక్కోండి. అక్కడికి వెళ్ళి టీవీ కట్టేయాలి సార్.
మందులు నాన్నకే.
ఒరే మందులు ఇడిదా ఆదిత్య మందులు
వెళ్ళి పడుకోండి.
లోనకెళ్ళి టీవీ సౌండ్ కట్టరా చెప్తాను. ఇదిగోండి ట్యాప్లు. ఇది వచ్చేసి ఇది వాషింగ్ మిషన్కి. ఈ ట్యాప్ వాషింగ్ మిషన్కి. తర్వాత ఇప్పుడు పిల్లలు అక్కడ చేతులు కడుక్కున్నారు కదా, ఇక్కడ బట్టలు ఉతికేది అనమాట. ఇది బట్టలు ఉతుక్కోవడానికి, తర్వాత అంట్లు గట్ట తోముకోవడానికి ఇక్కడ ట్యాప్ పెట్టించాను. ఇది వచ్చేసి బాత్రూంలోదండి. ఇది ఈ గాళ్ళని ఇవన్నీ పూడిపించేయాలి. ఇది బాత్రూంలోది. తర్వాత మొత్తం ఈ పని అయిపోయిన తర్వాత నేను నార్మల్ కట్టాను కదా, మధ్యాహ్నం ఒకసారి నీళ్ళు పోసాను, మళ్ళీ సాయంత్రం మళ్ళీ నీళ్ళు పోసి తడిపాను మొక్కలన్నీ తడిపి మొత్తం ఇదంతా శుభ్రంగా తుడిచేసేసి డాక్టర్ గారి ఇంటికి వెళ్ళాను. చెప్తాను ఆగండి. ఇవన్నీ శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత డాక్టర్ గారి ఇంటికి వెళ్ళాను. లోన ఇప్పుడు వంటగదిలో చూపిస్తాను. సత్యవతి ఇట్టురా ఒకసారి. హాయ్ వెళ్ళరా ఒకసారి. ఇదిగోండి, ఇది వచ్చేసి వంటగదిలో ఇక్కడ మనకి సింక్ పెడతారు కదా, ఇక్కడ సత్యవతి కుండలు గట్ట కడుక్కోవడానికి. ఇది ఎలాగ తిప్పోసారి ఇది
అక్కడ.
ఇది
స్లోగా పూలాగా వస్తుంది కదా అది.
కట్టి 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 కట్టి. అదిగోండి, ఇక్కడ ఈ గొడవ అయిపోయింది. తర్వాత ఇక్కడ కూడా నేను ఈ ట్యాప్ బయటికి లాగి వదిలేయమని చెప్పాను, లాగేసి వదిలేశారు. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున మనకి ఇక్కడ టైల్స్ అంటించేస్తారు, మళ్ళీ పని ఉండకూడదు మనకి. మనం ఇప్పుడు ఇది చేయించకపోతే రేపు పొద్దున్న టైల్స్ అంటించాక మళ్ళీ బద్దలు కొడతారని. ఇక్కడ సింక్ ఏది డైనింగ్ టేబుల్కి ఇక్కడ చేతులు గట్రా కడుక్కోవడానికి పెడతాం కదా, ఇక్కడ దీన్ని బయటికి లాగి వదిలేయమని చెప్పాను, వదిలేసారు. ఇంక దీనివల్ల మనకి ఇబ్బంది ఏమి లేదు, మనం టైల్స్ అంటించేసినా సరే మనకి ఇబ్బంది ఉండదు. అయిపోయిందా? ఇందా నీకు ఇప్పుడు మందులు ఇచ్చానే. ఏ మందులు? అరే మందులు ఎడతారా? నేను ఇంటికాడ ఈ పని అంతా అయిపోయిన తర్వాత డాక్టర్ గారి ఇంటికి వెళ్ళానండి. డాక్టర్ గారి ఇంటికి వెళ్తే మళ్ళీ టెస్ట్ అయితే పెట్టారు నాకు. మరి మీరు పక్క వెళ్ళిపోండి, మీరు తినండి. ఇది 8వ తారీఖు తీసిన ఈ టెస్ట్ వచ్చేసి 8వ తారీఖు తీసిన టెస్ట్ ఇది. దీన్ని బట్టి నేను 3 రోజుల తర్వాత మందులు గట్రా వాడి మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మళ్ళీ ఒకసారి ప్లేట్లెట్ కౌంట్ ఎలాగుందో చూద్దామని మళ్ళీ ఇప్పుడు 13వ తారీఖున మళ్ళీ టెస్ట్ అయితే పెట్టారు నాకు. ప్లేట్లెట్ కౌంటు ఎలా ఉంది అంటే చూడాలమ్మని చెప్పి. ఇవాళ తారీఖు 13? ఇందులో ఇంకోటి ఉంటుంది, ఇదే ఇది ఇది అనుకుంటా 11వ తారీఖు ఇది. ఎడది ఇది 8వ తారీఖు తీశారు కదా, దీన్ని బట్టి ఒకసారి రిపోర్ట్ చూసి 3 రోజుల తర్వాత వెళ్తే మళ్ళీ నాకు ఇదిగోండి 11వ తారీఖున టెస్ట్ అయితే పెట్టారు. ప్లేట్లెట్ కౌంట్ ఎలా ఉందో చూద్దామని. ప్లేట్లెట్ కౌంట్ వచ్చేసి 3,38,000 ఉంది. 4 లక్షల లోపు ఉండాలి మనకి. 3,30,000 ఉంది, పర్వాలేదని చెప్పారు. మళ్ళీ 11వ తారీఖున తీశారు కదా, మళ్ళీ ఈ రోజు వెళ్ళాను నేను. ఏది ఇందాక ఇంటికాడ పని అయిపోయిన తర్వాత వెళ్తే మళ్ళీ ఒకసారి టెస్ట్ పెట్టించాము, దాన్ని బట్టి మందులు ఇద్దామన్నారు. ఇది ఇందాక తీపిచ్చాను నేను. టైం వచ్చేసి 8 గంటలకు తీశారు, 13వ తారీఖు ఇవ్వాలే కదా. రక్తమే మనకి ఫస్ట్లో ఎంత ఉంది, 10.2 ఉంది 8వ తారీఖున. తర్వాత మళ్ళీ 11వ తారీఖున 10.3 ఉంది. మళ్ళీ ఇవాళకి వచ్చేపాటికి 9.8 గ్రాములు ఉంది. ఇది బాగానే ఉంది అన్నారు. తర్వాత మనకి ఈ మూడో టెస్ట్ దేనికి పెట్టారంటే ఒకవేళ కామెర్లుగానే ఉన్నాయేమో చూద్దామని చెప్పి పెట్టారు. కామెర్లు కూడా బాగానే ఉన్నాయని చెప్పారు. చెప్పి అంతా బాగానే ఉందని చెప్పి మందులు గట్టా రాశారు. ఈ మందులు వాడి ఒక 5 రోజులు తర్వాత మళ్ళీ ఒకసారి కనిపించమన్నారు. ఎందుకంటే ఇప్పుడు వైరల్ ఫీవర్లు ఎక్కువ ఉన్నాయి అంటండి. అసలు ఇప్పుడు నాకు జ్వరం పేరు చెప్తేనే దాదాపు 5,000 రూపాయలు అయిపోయినాయి. అసలు నాకు ఎప్పుడు ఇన్ని డబ్బులు అవ్వలేదు. ఒకసారి నేను టెస్ట్ పెట్టించి టైఫాయిడ్ ఉందని తెలిస్తే నాకు ఒక 5 రోజులు మందులు ఇచ్చేవారు. 3 రోజుల పాటు పొద్దున్న సాయంత్రం ఇంజక్షన్ చేస్తే నాకు తగ్గిపోయేది. ఇదివరకు నాకు ఇంటి పని చేయించేటప్పుడు వేసవకాలం కూడా నాకు సేమ్ టైఫాయిడ్ జ్వరమే వచ్చింది. అప్పుడు కూడా నాకు మందులు రాశారు. ఆ మందులు వాడుతానే పొద్దున్న సాయంత్రం 3 రోజులు ఇంజక్షన్ చేసుకుంటే మొత్తం ఎక్కడిదక్కడ తగ్గిపోయేది. కానీ ఇప్పుడు మొన్న వచ్చిన తుఫానుకి నాకే కాదండి, మొత్తం మా ఊళ్ళో చాలామందికి సేమ్ ఇటువంటి జ్వరం వచ్చింది. అసలు వైరల్ ఫీవర్లు అంటే అసలు తగ్గుతలేదు. ఎందుకైనా మంచిదని చెప్పి టెస్టులు మట్టుకి ఎక్కువగా చేసి చాలా జాగ్రత్తగా మందులు అయితే రాస్తున్నారు. హాస్పిటల్ నిండా జనమే ఉన్నారు. మొన్న తుఫాన్ దెబ్బకి పాపం అందరికీ జ్వరాలు వచ్చేసినాయి. ఇదిగోండి, ఈ యొక్క 5 రోజులకి ఇచ్చారు మందులు. ఈ మందులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కనిపించమని చెప్పారు. ప్రస్తుతానికి నాకు ఇబ్బంది ఏమీ లేదన్నారు. ఇక ఈ మందులు వాడితే సరిపోద్ది అన్నారు. సో నా ఆరోగ్య పరిస్థితి వచ్చేసి ఇలాగ ఉందండి. చాలామంది కామెంట్లు అడుగుతున్నారు కదా, అయితే నాకు కామెంట్లకి రిప్లై ఇచ్చే అంత ఖాళీ లేక నేను అందరికి ఇవ్వలేకపోతున్నాను. ప్రస్తుతానికి నా ఆరోగ్యం అయితే ఇలాగ ఉంది. నేను ఇప్పుడు డాక్టర్ గారి ఇంటికి వెళ్ళి ఏది ఇంటికాడ పని అవ చేసుకుని డాక్టర్ గారి ఇంటికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకుని రిపోర్ట్ తీసుకుని మందులు తీసుకుని వస్తా వస్తా నేను ఒక 100 రూపాయలు యాపిల్ ఇసుకెళ్ళి తెచ్చుకున్నాను. ఈ టైం అయింది అనమాట ఇంటికి వచ్చేపటికి 9 అయింది ఇప్పుడు. సరే అండి, మీకు అర్థమైంది కదా నాకు ఆరోగ్యం ఎలాగుందో మీకు అర్థమయ్యే ఉంటుంది.